హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ Fakruddin గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సో ఈ ఎపిసోడ్లో మనము ఎస్ఐపిస్ గురించి మాట్లాడదాము. అసలు ఎస్ఐపిస్లో జరిగే జనరల్ మిస్టేక్స్ గురించి ఒకసారి చెప్పండి సార్.
ఈరోజు ఎస్ఐపి ఒక క్రేజీ ఫిగర్ అయిపోయింది. ప్రతి ఒక్కరికి ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారో తెలియదు. యాక్చువల్గా వచ్చేసి వాళ్ళు ఎస్ఐపి చేస్తాను అంటున్నారు, mutual fund ఇన్వెస్ట్ చేస్తాను, mutual fund చేయనండి ఎస్ఐపి చేస్తాను అంటున్నారు. అంటే ఎస్ఐపి అంతగా వెళ్ళిపోయింది ప్రతి ఒక్కరిలోనూ. అంటే ఎస్ఐపి అంటే ఏంటో తెలియదు, దానికి కంప్లీట్గా తెలియదు. అది mutual fund ఇన్వెస్ట్మెంట్ అనేది తెలియకుండానే ఎస్ఐపిలో చేయడానికి సిద్ధపడిపోతున్నారు. అంటే అంత ఫ ఇదైపోయింది. ఏ మీకు తెలుసు, ప్రతి సం నెల నెల మనకి ఎస్ఐపి ఫిగరు దాదాపు ఈరోజు twenty thousand plus per month వచ్చేస్తున్నాయి ఎస్ఐపిలో, ఇలా వస్తున్నాయి. ఈ ఫండ్స్ వస్తూ ఉన్నా సరే ఇందులో కామన్గా కొంతమంది జనరల్గా మిస్టేక్స్ కొన్ని జరిగిపోతూ ఉంటాయి. ఒకటి ఏంటంటే దాన్ని క్యాజువల్గా తీసుకొని స్కిప్ అయిపోతూ ఉంటుంది, ఇన్స్టాల్మెంట్ స్కిప్ అయిపోతూ ఉంటుంది.
ఓకే.
రెండవది ఏంటంటే మనకు ఇన్కమ్ పెరుగుతూ ఉంటుంది కానీ దానికి తగ్గట్టు గ్రోత్ పెంచరు, అంటే దాన్ని పెంచాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాకుండా మూడోది ఏంటంటే గ్రోయింగ్ ఆప్షన్ తీసుకోకుండా డివిడెంట్ ఆప్షన్ తీసుకుంటూ ఉంటారు. దానివల్ల ఏంటంటే మన కాళ్ళు మనం నరుకున్నట్టే అయిపోతూ ఉంటుంది. ఇవి కాకుండా గోల్కి లింక్ చేయరు, ఏ రకమైన టార్గెట్ లేకుండా వెళ్తూ ఉంటారు. ఎస్ఐపి పోతూ ఉంటుంది, ఏదో క్యాజువల్గా జరుగుతుంటుంది. అలా కాకుండా గోల్తో లింక్ చేస్తే ఉండే అవకాశాలు వేరుగా ఉంటాయి. ఇవి ఐదోది. ఫైనల్ ఏంటంటే రీబ్యాలెన్సింగ్ కానీ రివ్యూ కానీ అసలు ఉండదు. ఇలా ఈ ఐదు రకాలుగా మిస్టేక్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనం అనుకున్న రిజల్ట్ రాదు.
ఓకే.
Fund house twenty percent twenty five percent generate చేస్తూ ఉంటుంది, కానీ మనకు వచ్చేది ఎయిట్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే వీటి వల్ల వీటి వీటిని మనం ఫాలో అవ్వం. వాళ్ళేమో ఫండ్ హౌస్ క్లెయిమ్ చేస్తూ ఉంటుంది నేను ట్వంటీ పర్సెంట్ జనరేట్ చేశామని, కానీ టు బీ ఫ్రాంక్ అల్టిమేట్గా ఇన్వెస్టర్కి వచ్చేది చాలా తక్కువ ఉంటుంది ఈ మిస్టేక్స్ వల్ల. ఈ మిస్టేక్స్
సార్, మీరు చెప్పిన ఫైవ్ మిస్టేక్స్, జనరల్ మిస్టేక్స్ చాలామంది చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఒక్కొక్క మిస్టేక్స్కి ఒకసారి ఎలాబరేట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఫస్ట్ చెప్పిన దానికి స్కిప్ చేస్తారు ఎస్ఐపి ఏదో ఒక కారణం వల్ల, దానివల్ల ఎటువంటి ఎఫెక్ట్ ఉంటుంది ఒకసారి చెప్పండి.
అది యాక్చువల్గా స్కిప్ చేయడం అనేది ఒక క్యాజువల్గా తీసుకోవడం వల్ల జరిగిపోయే పొరపాటు. సపోజ్ మనం పదిహేనేళ్ల పాటు ఒక ఎస్ఐపి స్టార్ట్ చేశారు అనుకుందాం, పదిహేళ్ళు పదివేల రూపాయల చొప్పున కడుతూ వెళ్తున్నారు. ఇయర్లీ ఒక ఇన్స్టాల్మెంట్ స్కిప్ అయింది అనుకుంటా, అంటే పదిహేను ఇన్స్టాల్మెంట్స్ స్కిప్ అయ్యాయి. వాళ్ళు టోటల్గా ఇన్వెస్ట్ చేసే అమౌంట్ ఎయిటీన్ ల్యాక్స్ జరిగి ఉండవలసింది, కానీ స్కిప్ అవ్వడం వల్ల సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ మాత్రమే ఇన్వెస్ట్ చేశారు. కానీ ఓవరాల్గా వాళ్ళు పొందే రిటర్న్లో నైన్ పర్సెంట్ ఫాల్ ఉంటుంది.
దీనివల్ల దీనివల్ల వాళ్ళకి జరిగే ఇది ఆ రోజు కానీ తెలియదు వాళ్ళకు. అంటే ఇవి ఇంకా దీన్ని ఎలాబొరేట్గా చేస్తే, if a retire retired person plan for this thirty years plan చేశారు అనుకుందాం, రిటైర్మెంట్ ప్లానింగ్లో తను గనక ఒక్క ఇన్స్టాల్మెంట్ ఈరోజు మిస్ అయితే, ఫిఫ్టీన్ పర్సెంట్ చొప్పున కనుక మనం తీసుకుంటే టెన్ థౌజండ్ రూపీస్ మిస్ అయితే థర్టీయత్ ఇయర్లో తనకు వచ్చే నష్టం six lakh sixty two thousand. Ten thousand అని ఈరోజు అనుకుంటాం, కానీ జరిగే damage six lakh sixty two thousand at the rate of fifteen percent. అంటే ఎటు పోతున్నట్టు, ఏమవుతున్నట్టు దాని గురించి ఆలోచించరు. ఆ దాన్ని దానికి ఇంపార్టెన్స్ ఇవ్వరు అనమాట. అది జరిగే పొరపాటు.
అలానే మీరు చెప్పినట్టు ఆదాయం అనేది పెరుగుతూ ఉంటుంది. జాబ్ చేస్తూ అంటే ఏదో హైక్ వస్తుంది, లేదంటే బిజినెస్ చేస్తే బిజినెస్ ఇన్కమ్ పెరుగుతూ ఉంటుంది. కానీ ఎస్ఐపి పెంచట్లేదు అని చెప్తున్నారు కదా, అలా పెంచకపోవడం వల్ల ఎటువంటి డ్యామేజ్ ఉంటుంది ఒకసారి చెప్పండి.
మనకు జనరల్గా ఒక ఎక్స్పెన్సెస్కి ఒక లెవెల్ ఆఫ్ ఎక్స్ ఎక్స్పెండిచర్ అలవాటు పడ్డ తర్వాత, అంటే సపోజ్ మనం ఒక టెన్ థౌజండ్ రూపీస్ ప్రతి నెల మన శాలరీ నుంచి తీసి ఎస్ఐపికి కంట్రిబ్యూట్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత జన్ మనకు జరిగేది ఏంటంటే ప్రతి సంవత్సరం మన ఇన్కమ్ పెరుగుతూనే ఉంటుంది. Maybe ten percent, twenty percent, it depends on the nature of job you are doing. At least ten percent ప్రతి ఒక్కరికి పెరుగుతూ ఉంటుంది. దీంట్లో మీరు దానికి ఇన్ ట్యూన్ విత్ that మీరు ఎక్స్పెన్సెస్ అప్పుడు ఫస్ట్ ఇయర్ లక్ష రూపాయలు వస్తే టెన్ థౌజండ్ కట్టారు. నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ మీకు అంతకంటే ఎక్కువ వస్తుంది. అంటే ఒక టెన్ థౌజండే పెరిగింది, లక్ష పదివేలు అయినప్పుడు ఇది ఒక వెయ్యి పెంచాలి, పెంచగలరు. మీరు అక్కడ టెన్ థౌజండ్ రూపీస్ వాడేసుకుంటారు. అలా కాకుండా ఒక టెన్ పర్సెంట్ అలా ఫైవ్ పర్సెంట్ పెంచితే మీకు పెరిగే corpus amount twenty five percent ఉంటుంది. టెన్ పర్సెంట్ చొప్పున పెంచితే సెవెంటీ వన్ పర్సెంట్ కార్పస్ పెరుగుతుంది.
ఓకే.
అగర్ ఫిఫ్టీన్ పర్సెంట్ మీ మీ కెపాసిటీ సరిపోయి మీరు చేయగలిగితే ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచితే వన్ ఫార్టీ పర్సెంట్ పెరుగుతుంది మీ టోటల్ కార్పస్. అలా కాదు ట్వంటీ పర్సెంట్ చొప్పున పెంచితే టూ ఫార్టీ వన్ పర్సెంట్కి పెరుగుతుంది మీ మీ corpus amount at the end of fifteenth year.
కార్పస్,
ఇది రియాలిటీ. ఇది గుర్తిస్తే, అర్లీగా గుర్తిస్తే మీకు మళ్ళీ ఇటువంటివి కావు. మనం జరిగే మిస్టేక్స్ని ఇట్లా చక్కదిద్దుకోవాల్సి ఉంటుంది.
అలానే ఈ గ్రోత్ ఆప్షన్స్ చూస్ చేసుకోకపోవడం అంటే ఏంటి సార్?
గ్రోత్ ఆప్షన్ అంటే మనకు యాక్చువల్ కొంతమంది ఏమనుకుంటారంటే mutual funds కానీ ఏదైనా ఇన్వెస్ట్ చేశాము, మనకు రెగ్యులర్ ఇన్కమ్ కావాలి, లేదా తీసేసుకుందామని చెప్పి డివిడెండ్స్ డిక్లేర్ చేస్తూ ఉంటాయి ఫండ్ హౌసెస్. మనకు కావాలి అంటే ఆ డివిడెండ్ తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తాం. అది తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు మన ఎన్ఏవిలో నుంచి తీసి మనకు డివిడెండ్ పే చేస్తారు.
అది అలాగే రీఇన్వెస్ట్ చేసే అవకాశం ఉంది. దాన్ని గ్రోత్లో పెట్టేస్తే మనకు కాంపౌండింగ్ ఎఫెక్ట్ దానివల్ల వస్తుంది. అలా కాకుండా మనం దానిలో పార్షియల్గా డ్రా చేసేసుకుంటే మనకు మనం తీసుకెళ్ళి దాన్ని ఇప్పుడు సపోజ్ మీ ఫండ్ ఫిఫ్టీన్ పర్సెంట్ జనరేట్ చేస్తుంది అనుకుందాము. అనుకున్నప్పుడు మీరు దాన్ని డ్రా చేసి ఎక్కడ పెడతారు? ఎస్బీఐ అకౌంట్లో పెట్టుకుంటారు. అంటే four percent or less than that percent generate చేసే చోట పెట్టుకుంటారు. ఫిఫ్టీన్ పర్సెంట్ జరుగుతుంది. అలా అలా మనకు మనం డ్యామేజ్ చేసుకుంటాం. అలా కాకుండా ఇంకోటి ఏంటి అవుతుందంటే మనం ఈ డ్రా చేసిన డివిడెంట్ మన ఇన్కమ్కి యాడ్ అయిపోతుంది. యాడ్ అవడంలో ఏమవుతుంది, దాని మీద టీడీఎస్ కట్టాల్సి వస్తుంది. మీ ఇన్కమ్ స్లాబ్ థర్టీ పర్సెంట్ ఉంటే మీరు డ్రా చేసే అమౌంట్ మీద థర్టీ పర్సెంట్ పే చేయాల్సి వస్తుంది.
ఓకే.
అందువల్ల మీకు రెండు రకాలుగా డ్యామేజ్ జరిగిపోతుంది. డబల్ ట్యాక్సెస్ అవుతుంది మీకు. At the time of maturity redeem చేసే అమౌంట్ మీద మీరు కట్టాలి, ప్లస్ ఇక్కడ కూడా కట్టవలసిన అవసరం ఉంటుందన్నమాట. తెలియకుండానే పోతూ ఉంటుంది. ఇది అర్థం చేసుకోవాలి.
అలానే మీరు చెప్పారు ఇందాక ఇన్వెస్ట్మెంట్స్కి గోల్ అటాచ్ చేయకపోవడము అంటే ఏంటి ఒకసారి చెప్పండి సార్.
మనకు లైఫ్లో చాలా గోల్స్ ఉంటాయి జనరల్గా. కొన్ని షార్ట్ టర్మ్ గోల్స్ ఉంటాయి, కొన్ని లాంగ్ టర్మ్ గోల్స్ ఉంటాయి. షార్ట్ టర్మ్ గోల్స్ అంటే సపోజ్ మీరు ఇల్లు కొనాలనుకున్నారు, ఒక లక్ష కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొనాలనుకున్నాం, ఈ మార్జిన్ మనీ ఓ టెన్ ల్యాక్స్ కావాలి, మీరు టూ ఇయర్స్లో కొనాలనుకుంటారు. టెన్ ల్యాక్స్ మార్జిన్ కోసం మీరు క్రియేట్ చేసి ఇది షార్ట్ టర్మ్. దీనికోసం గోల్. షార్ట్ టర్మ్ అంటే మీకు రిస్క్ తీసుకోకుండా జాగ్రత్తగా, ఎందుకంటే మనకు మార్కెట్ అనేది ఒడిదుడుకులతో కూడుకొని ఉంటుంది. మనం మన గోల్ టయానికి అది ప్రాపర్గా వస్తుందో లేదో, అందువల్ల కొంచెం రిస్క్ లెస్ అవెన్యూస్లో పెట్టాలి షార్ట్ టర్మే. అటువంటి షార్ట్ టర్మ్ గోల్స్లో పెడతాను. అలా కాకుండా ఇంకొక మీకు కొన్ని గోల్స్ ఉంటాయి. ఎడ్యుకేషన్, మీ పిల్లల ఎడ్యుకేషన్. సపోజ్ మీ పిల్లలు పుట్టారు, you know that మీ చిల్డ్రన్కి పదిహేడు సంవత్సరాలు వచ్చేసరికి కాలేజీలో చేర్చాలని తెలుసు, ఇది నార్మల్. ట్వంటీ టూ వచ్చేసి ట్వంటీ వన్ వచ్చేసరికి పీజీలో చేర్చాలని తెలుసు. అంటే మీరు మెడిసిన్ చదువుకుంటే ఇంకా ఎక్కువ. ఈ ఖర్చులన్నీ మీకు ముందుగానే తెలుసు,
అవును.
కానీ మీరు దాని గురించి ఆలోచించరు. అది మీరు ఇప్పుడే స్టార్ట్ చేసుకుంటే చాలా చిన్న అమౌంట్తో మీరు దాన్ని ఈజీగా మీరు రీచ్ అయిపోతారు. కానీ మీరు అలా చేయరు. మనం జనరల్గా మెజారిటీ ఆఫ్ పీపుల్ ఇవన్నీ తెలిసినా సరే ఆ గోల్ కోసం చిన్న అమౌంట్ కూడా స్పేర్ చేయడానికి సిద్ధపడడం చేయగలిగే కెపాసిటీ ఉండి కూడా అది ప్రాబ్లం. అందువల్ల ఏంటంటే గోల్తో మనం కనుక ఇచ్చేస్తే మనకు దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకుంటాం. అంతేకాకుండా రిటైర్మెంట్ ప్లాన్ ఉంది, అది లాంగ్. అంటే మనం retirement period more than thirty years ఉంటుంది. సిక్స్టీ ఇయర్స్కి రిటైర్ అయినా సరే మనం ఇప్పుడున్న లైఫ్ కండిషన్స్ ప్రకారం నైంటీ ఇయర్స్ వరకు బతికే అవకాశం ఉంది ఇప్పుడు వస్తున్న జన ఈ జనరేషన్ మొత్తం. అయితే వీళ్ళకు ఆ థర్టీ ఇయర్స్ ఇన్కమ్ లేని సిచ్యువేషన్లో బతకాలి, or you have force to come work for sustenance. ఆ కండిషన్ రాకూడదు అంటే సేవ్ చేయాలి. ఎప్పుడు చేయాలి? ఈరోజు మీరు సేవ్ చేసే ప్రతిదీ మీకు ఒక డే సేవ్ చేస్తుంది అక్కడ. అంటే కంప్లీట్గా మీరు ఇన్కమ్ ఫేజ్ మొత్తం you have to save for your retirement. ఇది గోల్. ఈ గోల్స్ మీకు తెలుసు, ఇవన్నీ తెలిసినవే, కానీ దానికి ట్యాగ్ చేయం. ఈ సిప్ కనుక దానికి ట్యాగ్ చేస్తే you will not never touch that.
You will reach there. Whatever target you are planning, you will reach there.
Okay.
అది ప్లాన్ చేసుకోవాలి.
అలానే రివ్యూ చేయకపోవడము, బ్యాలెన్స్ మళ్ళీ రీబ్యాలెన్స్ చేయకపోవడము అంటే ఏంటి ఒకసారి చెప్పండి సార్.
అంటే యాక్చువల్గా ఏంటంటే మనం ఇది యాజ్ ఒక రియల్ ఎస్టేట్ లాగా కొనేసి వదిలేసే ప్రాజెక్ట్ ఇది కాదు. అల్లకల్లోలం జరుగుతూ ఉన్న మార్కెట్లో కొంచెం ఒక్కోసారి మనం పొరపాట్లు కూడా జరుగుతూ ఉంటాయి, ఎవరికైనా జరుగుతాయి.
హ్మ్.
ఆ జరిగి చక్కదిద్దుకోవడానికి ఎవ్రీ ఇయర్ ఒకసారి రివ్యూ చేసి ప్రాపర్ వేలో పోతున్నామా లేదా, మనం కరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసామా లేదా అని రివ్యూ చేసుకోవాల్సిన అవసరం. రివ్యూ చేసి ఒకవేళ అవసరమైతే రీబ్యాలెన్స్ చేసుకోవాలి. రీబ్యాలెన్స్ చేసుకుని ఈ సందర్భంగా ఒక ఇన్సిడెంట్ చెప్తాను. నా ఫ్రెండ్ ఒకరు, నా కలీగ్, వారు ఏం చేశారంటే ఒక సెవెన్ ఇయర్స్ పాటు టెన్ థౌజండ్ రూపీస్ చొప్పున ఎస్ఐపి చేస్తూ వచ్చారు.
హ్మ్. ఓకే.
అంటే he has invested eight lakhs nine forty thousand rupees. అతని కంప్లీట్ అమౌంట్ చూస్తే ten lakhs seventy seven thousand ఉంది. అంటే about around seven percentage generate చేసింది ఆ ఫండ్. తను అమాయకంగా వచ్చి అడిగారు, ఏంటి సార్ ఇది డైరెక్ట్ ఫండే చూస్ చేసుకున్నాను, అన్ని రకాలుగా మన వాళ్ళు సజెస్ట్ చేసిన ఫండే తీసుకున్నాను, నాకు సెవెన్ ఇంతే వచ్చింది ఏంటి, ఇదేంటి జనరేట్ కావడం త్రూ కంప్లీట్గా ఇలాగే ఉంది అన్నారు. చూస్తే ఏంటంటే అది డెట్ ఫండ్ సెలెక్ట్ చేసుకున్నారు, అది సెవెన్ పర్సెంట్ చొప్పున వస్తుంది.
హ్మ్.
అదేంటంటే డెట్ ఫండ్స్ కావాలి ఎప్పుడంటే సేఫ్టీకి ప్రయారిటీ ఇచ్చిన స్టేజ్లో అది కావాలి, ఎందుకంటే అది స్టేబుల్గా ఉంటుంది, తగ్గదు.
అవును.
అక్కడ యాక్చువల్గా హీజ్ ఇన్ ఎర్నింగ్ ఫేజ్లో ఉన్నప్పుడు he has to take additional risk. ఆ టైంలో కూడా అతను సేఫ్ పొజిషన్లో వెళ్ళడం వల్ల అతనికి జనరేట్ అయింది ఏం లేదు. అదే అప్పుడు నాకు అప్రోచ్ అయిన తర్వాత నేను చెప్పిన తర్వాత నేను దాన్ని మార్చాను. మార్చి ఇది కాదు ఇలా మార్చండి అని చెప్పేసి మార్చిన తర్వాత now his funds are generating more than fifteen percent. యాక్చువల్గా అదే కనుక ఆ సెవెన్ ఇయర్స్లో కనుక అతను ఫిఫ్టీన్ పర్సెంట్ జనరేట్ చేసి ఉంటే fourteen lakhs thirty three thousand generate అయ్యి ఉండేది. అంటే ఈ అమౌంట్ ఎక్కడ పోయినట్టు?
హ్మ్. అవును.
Same fund, same investment, but fund select చేయడంలోనే మిస్టేక్. ఇలా అలా రీబ్యాలెన్సింగ్ అతనికి ఇప్పుడు జరిగింది రీబ్యాలెన్సింగ్.
అందుకని చెప్పి హ్మ్. అవును.
అలాగే అక్కడే ఉంటే ఇంకొక ఫైవ్ ఇయర్స్ కూడా అలాగే ఉంటాడు.
హ్మ్.
దాన్ని రీబ్యాలెన్స్ అంటారు.
చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఫక్రుద్దీన్ గారు. మీరు కూడా చూసిన తర్వాత క్లారిటీ అనేది వచ్చి ఉంటుంది. అసలు ఎలా మనం ప్రతి ఒక్కరు ఒక కామన్ మిస్టేక్స్ నాలెడ్జ్ లేకపోవడం వల్ల చేస్తూనే ఉంటారు. ఆ మిస్టేక్స్ అవాయిడ్ చేయడానికే ఇవాళ మనం ఈ ఎపిసోడ్ అనేది చేస్తున్నాము. సో తప్పకుండా మీ ఇన్వెస్ట్మెంట్స్లో ఎటువంటి మిస్టేక్స్ ఒకవేళ మీరు చేస్తున్నారు అంటే ఆపేయండి, చేయట్లేదు అంటే మంచిది, ఈ వీడియో చూసి నేర్చుకోండి. అలానే మీ చుట్టుపక్కల సర్కిల్ ప్రతి ఒక్కరితో వీడియోని షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన hit tv money subscribe చేయండి. Thank you sir.
నమస్తే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.